క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ యొక్క రోజున దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, కీర్తనల గ్రంథము 62వ అధ్యాయము 5వ వచనం చూసినట్లయితే, "నా ప్రాణమా, దేవుణ్ణి నమ్ముకొని మౌనంగా నుండుము, ఆయన వలనే నాకు నిరీక్షణ కలుగుచున్నది." వాక్యము దేవుడు ఈరోజు మనతో సూటిగా మాట్లాడుచున్నాడు అనమాట. కొంతమంది వాళ్ళ యొక్క సమస్యలు, వాళ్ళ యొక్క బాధలు, కుటుంబ సమస్యలు అయినప్పటికీ, అదేవిధంగా పర్సనల్ విషయంలో అయినప్పటికీ, అనారోగ్యం అయినప్పటికీ, చాలా మంది ఇతర వ్యక్తులకి చెప్తే నా బాధ తీరుస్తారేమో, ఏక వ్యక్తికి చెప్తే నా బాధలన్నీ తుడిచివేస్తాడేమో, ఏక కష్టం నుంచి నాకు విడుదల దొరుకుతుందా అని స్నేహితులకి, బంధువులకి, ఇరుగింటి పొరుగింటి వారికి చెప్తుంటున్నారనమాట. అది కాదు కానీ దావీదు అనే యొక్క భక్తుడు ఎన్నో వాళ్ళ కుటుంబంలో ఉంటున్న అన్నదమ్ములు కానీ, తల్లిదండ్రులు కానీ, అదేవిధంగా చాలా మంది బంధువులైనప్పటికీ, అన్నదమ్ములు అయినప్పటికీ దూరము శత్రువుల వలె ఉంటున్నారనమాట. అలాంటప్పుడు కూడా దేవుడికి దగ్గరగా జీవించున్నాడు అనమాట. అదేవిధంగా ఈ యొక్క వాక్యం ద్వారా హృదయానికి చెప్తున్నాడు, హృదయమా దేవుణ్ణి నమ్ముకొనుము. మన యొక్క హృదయము లోపల ఉంటుందన్నమాట. ఆ యొక్క హృదయము మనము దేవునికి స్థానం ఇచ్చి ఉన్నట్లయితే దేవుడు మన హృదయంలో ఉండి మనల్ని ఆ యొక్క బాధల నుంచి, ఆ యొక్క ఇరుకు ఇబ్బందుల నుంచి, ఆ యొక్క డిప్రెషన్ నుంచి మనల్ని నిమ్మలపరుస్తాడనమాట. కొంతమంది హృదయానుసారంగా కాకుండా శరీరానుసారంగా తలంపుల ద్వారా ఇతర వ్యక్తులకి, అదేవిధంగా చాలా మందికి చెప్పుకుంటూ బాధపడుతుంటున్నారు అనమాట. దావీదు ఎలాగైతే హృదయానికి హృదయమా మౌనముగా నుండుము, దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండుము అని చెప్తున్నాడు అనమాట. అదేవిధంగా మనకి ఏది ఉన్నా, ఏమి లేకపోయినా, ఏ యొక్క ఇరుకు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మనము దేవునికి చెప్పినట్లయితే దేవుడే మన యొక్క నిరీక్షణను చూసి అదేవిధంగా మనల్ని ఆ యొక్క ఇబ్బందుల నుంచి, ఆ యొక్క ఇరుకు ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి విడుదల దయచేసి, అదేవిధంగా నిన్ను హృదయమును ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకంలో మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రం. దేవా, మాతోను ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరితోనూ మీరు మాట్లాడి ఉన్నారని మేము నమ్ముచూ విశ్వసిస్తూ క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో God bless you. Amen.